ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిరం నందు మరకత శివలింగం ప్రతిష్టకు పూనుకున్నట్లు మందిర కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ప్రతిష్ట ఈ నెల 24న జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. కాశీ, శ్రీశైలం మాదిరి భక్తులు నేరుగా శివలింగంను తాకి పూజాది కార్యక్రమాలు నిర్వహించవచ్చని వెల్లడించారు.
పేరుగాంచిన ముత్యాలంపాడు షిర్డీ సాయిబాబా మందిరం నందు మరకత శివలింగం ప్రతిష్టకు పూనుకున్నట్లు మందిర సభ్యులు పేర్కొన్నారు. బాబా మందిరం నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో గౌతమ్ రెడ్డి వారితో కలిసి మాట్లాడుతూ మరకత శివలింగ వాయు ప్రతిష్ఠ మహోత్సవంకు సంబంధించి రేపటి నుండి 4 రోజుల పాటు ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మరకత శివలింగం ప్రతిష్ఠ ఈ నెల 24న జరగనుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. కార్యక్రమం తలపెట్టిన వెంటనే దొంతిరెడ్డి లక్ష్మణ్ రెడ్డి దాతగా నిలిచారని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విశిష్టమైన పద్ధతిలో శివలింగానికి ఎవరైనా పూజలు, అభిషేకాలు నిర్వహించవచ్చని, కాశీ, శ్రీశైలంలో మాదిరి ప్రతి ఒక్క భక్తుడు నేరుగా స్వామివారికి పూజలు నిర్వహించవచ్చని వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంతో సైతం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక పేరుగాంచినటువంటి క్షేత్రంగా, ఆంధ్ర షిరిడిగా పేరుగాంచినటువంటి ముత్యాలంపాడు సాయిబాబా మందిరం నందు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శివుని యొక్క ప్రతిమని ప్రతిష్ఠాలించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మా కమిటీ వారందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది.